ఏపీకి నాగబాబు గారు మంత్రి కాబోతున్నాడు. దానికి సంబంధించి సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బీభత్సంగా నాగబాబు గారి మీద ఫైర్ అవుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఓటు హక్కు కూడా లేదు, అతనికి మంత్రి పదవి ఇవ్వడం ఏంటి, గతంలో బాలకృష్ణ ఎవరో నాకు తెలియదు అని చెప్పేసి నా సొంత ఛానల్ నా సొంత మీడియా అని చెప్పేసి రెచ్చిపోయాడు. అటువంటి వ్యక్తికి నారా చంద్రబాబు నాయుడు గారు మంత్రి పదవి ఇవ్వడం ఏంటి అనేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులంతా కూడా సోషల్ మీడియా వేదికగా వాళ్ళ యొక్క అసంతృప్తిని కూడా వెల్లబుచ్చుతున్నారు. జనసేన క్యాడర్కేమో ఫుల్ ఖుషు, ఫుల్ ఎంజాయ్లో ఉన్నారు. కానీ తెలుగుదేశం పార్టీ క్యాడర్ మాత్రం ఒకంత డీలా పడ్డది. కష్టపడదేమో మేము, పదవులేమో వాళ్ళకే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. ఇంకొక వైపు గతంలో పవన్ కళ్యాణ్ కుటుంబ రాజకీయాలు చేయము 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 అన్నాడు. ఇప్పుడేంటి కుటుంబ కుల రాజకీయాలు చేస్తున్నాడు, మత రాజకీయాలు చేస్తున్నాడు, సొంత కుటుంబంలో రెండు మంత్రి పదవులు ఏంటి అనేసి ఇంకొంతమంది గట్టిగానే తగులుకుంటున్నారు. సరిపోని అవంతా కూడా రాజకీయాల్లో భాగం. ఇంతకీ నాగబాబు గారికి మంత్రివర్గంలో ఏ శాఖ ఇవ్వబోతున్నారు, ఇస్తారనేది ఆసక్తికరంగా మారిపోయింది. ఆయనకు సినిమాటోగ్రఫీ శాఖ ఇస్తారనే ప్రచారం కూడా గట్టిగానే నడుస్తుంది. సొంత పార్టీ కావడంతో టూరిజంతో పాటు కందుల దుర్గేష్ వద్ద ఉన్నటువంటి ఈ శాఖ బదిలీ సులభం అవుతుందని చెప్పేసి ఆలోచన కూడా చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. నాగబాబు గారికి సినిమాటోగ్రఫీ మంత్రి అయితే అటు ఇండస్ట్రీ, అటు ప్రభుత్వం, ఈ రెండింటి మధ్య వారధిగా ఉంటారని చెప్పేసి అధిష్టానం కూడా భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇంకా గనుల శాఖ ఇస్తారని కూడా ప్రచారం అయితే నడుస్తుంది. మరి ఈ రెండిట్లో ఏదో ఒకటైతే నాగబాబు గారికి వరించడం అయితే పక్కా. మనకు తెలిసి ఆయనకు సినిమాటోగ్రఫీ మంత్రిగా అవకాశం ఇస్తారేమో అనేసి అభిప్రాయం అయితే ఉంది. ఎందుకంటే ఆ ఫిలిం ఇండస్ట్రీలో ఒక సామాజిక వర్గం కాదు, రెండు సామాజిక వర్గాలు మొత్తం కూడా ఫిలిం ఇండస్ట్రీని ఏలుతున్నారు. ఇంకా కొన్ని కొన్ని షోలు ఏవైతే ఉన్నాయో ఆ షోల్లో ఈయన బాగానే పనిచేశాడో అక్కడ ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా ఈయన చుట్టూ భజన చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులకి బూస్టప్ పైకి లేపాలంటే, వాళ్ళు ఇంకా తన పార్టీకి బాగా కష్టపడాలంటే సినిమాటోగ్రఫీ అయితేనే మంచిది. అక్కడ నుంచి ఎక్కువగా కూడా వాళ్ళకి లాభం పొందేలా కూడా చేయొచ్చు. అప్పుడు వాళ్ళు ఈ పార్టీకి గట్టిగా అండదండలు కూడా ఉంటాయని చెప్పేసి ఆలోచనలో కూడా అధిష్టానం ఉన్నట్టుగా తెలుస్తుంది. దాంట్లో భాగంగానే నాగబాబుకి సినిమాటోగ్రఫీ మంత్రిగా అవకాశం కల్పిస్తారేమో అనేసి ఒక అభిప్రాయం. మరి చూద్దాం, నాగబాబు గారు ఆంధ్రప్రదేశ్కే కాబోయే మంత్రి మరి ఇంకొక మాట కూడా మాట్లాడుతున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, పిచ్చి పిచ్చ షోలు, జబర్దస్తులు, ఆ షోలు ఈ షోలు చేసుకునే వ్యక్తికి మంత్రి పదవి అని చెప్పేసి కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియాలో కొన్ని వీడియోస్ కూడా రిలీజ్ చేశారు. ఇంకా వాళ్ళ ఇష్టం, ఎందుకంటే వాళ్ళ కూటమి చంద్రబాబు నాయుడు గారే అనౌన్స్ చేసిన తర్వాత వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ నాయకులు అరిచి గోల పెట్టుకున్నంత మాత్రాన చేసేది ఏం లేదు కదా. కాబట్టి నాగబాబు గారు కాబోయే మంత్రి అంతే.